భద్రకాళీ శరణం మమ. భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయతి జనయతి భద్రకాళి. భద్రకాళి అమ్మవారిని సమస్త లోకానికి తెలపాలి. భక్తులందరూ కూడా జగన్మాతను దర్శించి ఆయురారోగ్యాలు సకల ఐశ్వర్యాలు పొందాలి అని స్వరాజ్యం టీవీ వారు జగదీషు దంపతులు, ఎల్లమంచి జగదీషు దంపతులు, లావణ్య వీరిరువురు కూడా ఈ ఛానల్ ద్వారా ధర్మ సంస్థాపన కోసము అన్ని దేవాలయాలలో జరిగే వైభవమైనటువంటి ఒక పూజలు లోకానికి తెలవాలి. భక్తుడు కూడా మామూలు రోజులకు ఉత్సవాలకు తేడా ఏమిటి అంటే, మన వ్యక్తిగత జీవితాలు, మన పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు ఇట్లాంటి సందర్భంలో భగవంతుని దర్శిస్తాము, మనకు శుభాలు అమ్మవారు కలుగజేస్తుంది. అదే ఉత్సవాలలో కనుక అసంఖ్యాజనంగా అమ్మవారిని భక్తులందరూ దర్శిస్తే లోకానికి ఇంకా ఉపకారం కలుగుతుంది. అలాగే ఆషాఢమాసము శాకాంబరీం స్తువన్ ధ్యాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రమన్న పానామృతం. శాకాంబరిగా అమ్మవారు ఆవిర్భావము చెందింది. కొన్ని సంవత్సరాల క్రితము అనేక కరువు కాటకాలు, భూమిపైన వర్షము లేదు, వర్షము లేకపోతే పంట లేదు, పంట లేకపోతే సమస్తమైనటువంటి సృష్టి మనుగడలో వర్షంతోటే మనకు నడుస్తుంది. వర్షం ద్వారానే విత్తనము మొలకెత్తుతుంది, అవి వృక్షాలుగా మారుతాయి. అలాగే శాఖములు మనకు చక్కటి పంట పండాలి, పండితేనే వరి పంట పండాలి అంటే నీళ్ళే కావాలి. సమస్తమైనటువంటి యొక్క ప్రకృతి నీటి ద్వారా, గాలి ద్వారా, అగ్ని ద్వారా, భూమి ద్వారా, అలాగే సూర్యరశ్మి ద్వారా, అంటే అగ్ని, ఇవి పంచభూతాలు కూడా రక్షిస్తూ అమ్మవారు లోకానికి పంచభూతాలతో పాటు ఈ పంచభూతాత్మకుడైన మానవుడు జీవించుటకు మనకు ప్రకృతిని ఏర్పాటు చేసింది అమ్మవారు. అటువంటి ప్రకృతి దేవత అన్ని లోకాలకు అన్ని అందజేస్తుంది. ఆమె త్రిభువనేశ్వరి, మూడు లోకాలు, భూర్లో మూడు లోకాలను ఎప్పుడూ రక్షిస్తుంది త్రిపుర సుందరిగా. అయితే భూలోకంలో కొన్ని సంవత్సరాల క్రితము కరువు కాటకాలు సంభవించినప్పుడు అందరూ మహర్షులను ప్రార్థించారు. మనమేం చేయగలము, మహర్షులం కాబట్టి అందరము ఆ జగన్మాతను భద్రకాళిగా కానీ ఆమెనే మనం ప్రార్థించాలి అని ఆమెను శాకాంబరీం స్తువన్ ధ్యాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రమన్న పానామృతం. శాకాంబరిగా అమ్మవారిని పూజించిన, ధ్యానించిన, అర్చించిన, ఆమెను తపించిన మనకు అక్షయములుగా వర్షాలు కురిచి చక్కటి ప్రకృతిగా అమ్మవారు అనేక పువ్వులను, పంటలను, ఈ కూరగాయలను, ఆకుకూరలను అందజేస్తుంది అని ప్రార్థించగా అమ్మవారు సంతుష్టమై మహర్షుల యందు వాత్సల్యంతో మరి మానవ జాతి మనుగడ అభివృద్ధి కలగాలి అని ఆమె శరీరంలో నుంచి అనేక ఆకుకూరలు, కూరగాయలను ఇట్లా వర్షధారలుగా కురిపించి లోకాన్ని కాపాడినదట. మరి భగవంతుడు మనకు చక్కటి దేహాన్ని, శరీరాన్ని, మనస్సును ఇచ్చినాడు. అటువంటి భగవంతుని మనం ఏ విధంగా పూజించాలి?
శ్రావణ మాసం రాగానే బోనములు అని చేస్తాము. బోనము అంటే భోజనములు. అమ్మ చక్కటి వర్షాలు కురిపిస్తున్నావు, చక్కటి పాడి పంటను అందజేస్తున్నావు, కాబట్టి నీకు మేము బోనముగా భోజనాన్ని సమర్పిస్తామని అమ్మవారికి మనకు ఆషాఢము శ్రావణ మాసాలలో బోనాలు చేస్తాము. మరి ప్రకృతి స్వరూపిణి అయిన మాత గురువు, మరి ఆమెనే గురువు, ఆమెనే బ్రహ్మ, ఆమెనే విష్ణువు, ఆమెనే మహేశ్వరుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిగుణాత్మికమైన శక్తి కలిగిన జగన్మాత నీవే మాకు సమస్తమైన గురువు అని ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు ఆ గురు పూజోత్సవంగా అమ్మవారికి ఆకుకూరలు కూరగాయలను కంఠాభరణములుగా అంటే ఒక దారానికి కుచ్చి అమ్మవారికి కూరగాయలను తెంపుకోవచ్చి శుద్ధిపరిచి వాటిని మంచిగా తుడిచి ఒక దారాలకు కుచ్చి అమ్మవారు వేయుట సనాతనంగా సాంప్రదాయంగా మన భద్రకాళి ఆలయంలో ఎన్నో వందల సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. అలాగే ఈ శాకంబరి ఇప్పుడు రాబోతున్నది. శాకాంబరిగా అమ్మవారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూసినట్టయితే సమస్తమైన శుభాలను కలగజేస్తుంది. లోకానికి ప్రకృతి రక్షింపజేస్తూ లోకంలో చక్కటి పంటలు.